అసలు ఉగ్రవాదులే తమ దేశంలో లేరంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన పాక్ ఇప్పుడు నిజం ఒప్పుకుంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ నుంచి ప్రమాదం ఉందని భయపడుతున్న పాక్ తాము చేసిన తప్పుని అంగీకరించింది. ఉగ్ర సంస్థలకు నిధులిచ్చి ఉగ్రవాదులను పెంచి పోషించి తప్పు చేశామంటూ పాక్ రక్షణ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా లాంటి దేశాల కోసం ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తే ఇప్పుడు పొరపాటు అని అర్థమైందన్నారు.
భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయడంతో ఆ దేశంపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని భారత్ హెచ్చరిస్తోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ నేషనల్ సెక్యూరిటీ కమిటీ సమావేశంలో మరోసారి భారత్పై నోరు పారేసుకున్నారు. ఈ ఉగ్ర దాడికి పాకిస్తాన్కు సంబంధం లేదని, ఆధారాలేమైనా ఉంటే ఇవ్వాలంటూ ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు తమ దేశంలో ఉగ్రవాదులు లేరంటూ ప్రగల్భాలు పలికింది. తాము ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నామనే వ్యాఖ్యలను పాక్ కొట్టిపారేస్తోంది. ఇప్పటికే సీమాంతర ఉగ్రవాదంపై పాక్ను భారత్ హెచ్చరిస్తూ వస్తోంది. అయితే పాక్ వాటిని పెడచెవిన పెడుతూ వస్తోంది. అసలు తమ దేశంలో ఉగ్రవాదులే లేరని తమపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారంటూ కల్లబొల్లి మాటలు చెప్పింది. కానీ ఆ దేశ రక్షణ మంత్రి మాత్రం నిజాన్ని ఒప్పుకున్నారు. ఉగ్ర సంస్థలకు నిధులు, ఉగ్రవాదులకు శిక్షణ నిజమేనంటూ ఖవాజా ఆసిఫ్ తెలిపారు. ఓ అంతర్జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు వైరల్గా మారింది. అమెరికా కోసమే తాము ఉగ్రవాదులను పెంచి పోషించామంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు పాక్ నీచబుద్ధిని బయటపెట్టింది. పెహల్గాం ఉగ్ర దాడి తర్వాత భారత్తో తలెత్తిన ఉద్రిక్తతలపై పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ స్కై న్యూస్ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఉగ్ర సంస్థలకు నిధుల సమీకరణ, ఉగ్రవాదులకు శిక్షణ, మద్దతు వంటివి పాక్ చాలా కాలంగా చేస్తోంది. దీనిపై మీ స్పందన ఏంటి అని జర్నలిస్టును ప్రశ్నించారు. దీంతో అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే 3 దశాబ్దాల పాటు తాము ఈ చెత్త పనులన్నీ చేస్తున్నామన్నారు. అయితే అది పొరపాటు అని ఇప్పుడు అర్థమైందన్నారు. దానివల్ల పాక్ చాలా ఇబ్బందులు పడిందని, సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో తాము చేరకపోయి ఉంటే పాక్కు తిరుగులేని ట్రాక్ రికార్డ్ ఉండేదన్నారు. ఇక ఇదే ఇంటర్వ్యూలో లష్కరే తోయిబా గురించి ప్రస్తావించారు. అది పాత పేరని, ఇప్పుడు తమ దేశంలో దాని ఉనికి లేదని అన్నారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దుల్లో పాక్ తన బలగాలను పెంచుతున్నట్లు తెలుస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులతో పాటు బలోచిస్తాన్లో ఉన్న మిలిటరీ సిబ్బందిని నియంత్రణ రేఖ వద్దకు పంపిస్తున్నట్లు తెలుస్తోంది. అటు జవాన్ల సెలవులను కూడా పాక్ మిలిటరీ రద్దు చేసింది. కొత్త సెలవులను ఆమోదించొద్దని కార్ప్స్ కమాండర్లను ఆదేశించింది.
ఇదిలా ఉండగా పెహల్గాం ఉగ్రదాడిపై పాక్ ఉప ప్రధాని ఇషాక్ ధార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ దాడి చేసిన వారు స్వాతంత్ర సమరయోధులని వ్యాఖ్యానించారు. ఇక పాక్ ఉగ్రవాదులకు మోదీ బహిరంగంగా తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టమన్నారు. ఇక ఈ వ్యాఖ్యలపై ఇషాక్ ధార్ పరోక్షంగా స్పందించారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న చర్యలకు ప్రతిస్పందనగా పాక్ సైన్యం ఎలాంటి సవాళ్లకైనా సిద్ధంగా ఉందన్నారు. భారతదేశం ఏదైనా దుస్సాహసానికి ప్రయత్నిస్తే గతంలో కంటే దారుణమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ హెచ్చరించారు. పాకిస్తాన్ పౌరులను లక్ష్యంగా చేసుకుంటే భారత్ పౌరులు సురక్షితంగా ఉండరన్నారు. ఇక పాక్ నేతల వ్యాఖ్యలను ఆ దేశానికి చెందిన వ్యక్తులే ఖండిస్తున్నారు. పెహల్గాం దాడికి పాల్పడిన వారిని స్వతంత్ర సమరయోధులుగా పోల్చడంపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా ఎక్స్ వేదికగా స్పందించారు. పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి ఉగ్రవాదులను స్వాతంత్ర సమరయోధులని పిలవడం దేశానికి అవమానకరమే కాదు, తాము ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని బహిరంగంగా అంగీకరించడమే అవుతుందన్నారు. పెహల్గాం దాడిలో పాత్ర లేకపోతే ప్రధాని షహబాజ్ షరీఫ్ ఎందుకు ఖండించలేదు? దాడి తర్వాత పాక్ దళాలు అకస్మాత్తుగా ఎందుకు అప్రమత్తమయ్యాయని నిలదీశాడు.